Prabhatha devotional, please subscribe. పరమ భక్త కంఠుడైనటువంటి ఆ దశకంఠుడు రావణాసురుడికి వృషభ శాపం ఒకటుంది, మీకు తెలుసా? అమృతం కోసం దేవతలు రాక్షసులు చేసిన క్షీరసాగర మథనంతో ఎన్నో వస్తువులు ఆవిర్భవించాయి. మరి వాటన్నింటితో పాటు హాలాహలం అంటే విషం కూడా పైకి ఎగజిమ్మింది. దేవదానవులంతా చాలా భయపడ్డారు, ఉలిక్కిపడ్డారు. అప్పుడు జగద్రక్షకుడైనటువంటి ఆ పరమశివుడు ఆ హాలాహలాన్ని పరమ ప్రీతితో సేవించాట. ఆ ప్రయత్నంలో కొన్ని విషపు చుక్కలు నేలపై చిందబోతుండగా వెంటనే ఆ విషపు ప్రభావం ఎవరిపై పడకుండా ముఖ్యంగా దేవతలను రక్షించాలనే ఉద్దేశ్యంతో ఆ నందీశ్వరుడు ఆ చుక్కల్ని తాగేశాట. అది చూసి అంతా ఉలిక్కిపడ్డారు. నందీశ్వరుడికి ఏమవుతుందో అని అంతా ఆందోళన చెందారు. అప్పుడు ఆ మహదేవుడు అందరికీ అభయమిస్తూ, nandhi నా నమ్మిన బంటు, నన్ను శరణుజొచ్చినవాడు, అందుకే నా శక్తులన్నీ కూడా అతడికి సంక్రమించాయి. నందికి నా రక్షణ ఎప్పటికీ ఉంటుంది అని చెప్పాట. తనను విశ్వసించిన వారికి పరమేశ్వరుడు ఎంత శక్తినిస్తాడో ఈ సంఘటనే స్పష్టం చేస్తోంది కదూ. మరి పరమేశ్వరుడి వాహనమైనటువంటి ఆ నందిని, అదే వృషభాన్ని ధర్మానికి ప్రతిరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. మీకు విషయం తెలుసా? వృష అంటే ఉత్కృష్టమైనది అని, భా అంటే ప్రకాశం అని అర్థం. అంటే ఆ రెండూ కలిసిన వృషభం అనే నామం అప్పట్నుంచి నందికి సార్థకమైంది. మహేశ్వరుణ్ణి దర్శించుకునేందుకు రావణుడు ఒకసారి కైలాసానికి వెళ్ళాట. అయితే నందీశ్వరుడు అతన్ని అడ్డగించాట. అలా ఎవ్వరినీ కూడా కైలాసంలోకి అడుగు పెట్టనీయడు ఆ నందీశ్వరుడు. ఆ పరమేశ్వరుడికి రక్షగా నిలుస్తూ ఉంటాడు. దీంతో కోపగించిన లంకాధీశుడు, నువ్వో సామాన్యమైన ఎద్దువు, నన్ను అడ్డగిస్తావా అంటూ తూలనాడాట. పైగా నువ్వు కోతిలా కనిపిస్తున్నావని కూడా వెక్కిరించాట. దీంతో వృషభం ఆగ్రహించి కోతి చేతిలోని సామ్రాజ్యం దహనమవుతుంది, వానర మూక దాడి చేయడంతో నువ్వు పతనమవుతావు అని శపించాట. ఇక పరమేశ్వరుడు పరమాత్మకు ప్రతీకైతే వృషభం మాత్రం జీవాత్మకు ప్రతీక అని మన ధర్మ గ్రంథాలు వ్యాఖ్యానించాయి. అంతేకాదు, పురాణ ఇతిహాసాల్లో సైతం ఈ కథ చెప్పబడింది. అందుకే అంత గొప్ప భక్తుడైన, పరమ పావనుడైన, అలాగే ఎంతో నీతిమంతంగా బతికినటువంటి రావణాసురుడు సైతం కొన్ని కొన్ని తప్పులు చేసినా కూడా చివరికి ఆ కోతిమూక వల్ల, అలాగే ఆ వానర సైన్యం వల్లే అంత కొని తెచ్చుకున్నాడు అని అంటూ ఉంటారు పండిత శ్రేష్ఠులు. Prabhatha devotional, please subscribe.